సనాతన ధర్మంలో కార్తీక మాసానికి మహావిష్ణువు పూజకు విశేషమైన స్థానం ఉంది. కార్తీక మాసాన్ని విష్ణుమూర్తికి అంకితం చేయబడిన మాసంగా చెప్తారు. నారద పురాణంలో కార్తీక శుక్లపక్ష ఏకాదశి యొక్క ప్రాముఖ్యత అత్యంత ప్రధానమైంది. కార్తీక శుక్లపక్ష ఏకాదశిని ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారు. ప్రబోధిని ఏకాదశి నాడు విష్ణువు మేలుకుంటాడని, ఆధ్యాత్మిక మేలుకొలుపు శక్తిని తీసుకొస్తాడని నమ్ముతారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణు పూజ చేస్తే వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద రాజసూయ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ ఏకాదశి రోజున చిన్న పుణ్యకార్యం చేసినా అది మేరు పర్వతానికి సమానమైన పుణ్య ఫలితం లభిస్తుందని నమ్ముతారు. ఈరోజు ఉపవాసం ఉన్న వారికి ధ్యానం, ధాన్యం, సంపదలు, ఉన్నత స్థానంతో పాటు పరిహారం కూడా జరుగుతుందని, పాప పరిహారం కూడా జరుగుతుందని భావిస్తారు. పుణ్యక్షేత్ర దర్శనాలు, యజ్ఞ యాగాలు, వేదం చదవడం వల్ల కలిగే పుణ్యానికి కోటి రెట్ల ఫలం ఏకాదశిలో ఉపవాస వ్రతం చేసిన వారికి లభిస్తుందని బ్రహ్మదేవుడు నారద మహర్షితో చెప్పినట్లు పురాణంలో ఉంది. nellore జిల్లా పొదలకూరు పట్టణంలోని శ్రీ లక్ష్మీ గోదా సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం రాత్రి ప్రబోధిని ఏకాదశి వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు కార్తీక దీపాలు వెలిగించే మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం స్వామివారికి పల్లకీ సేవ నిర్వహించారు.
గోవింద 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 గోవింద.
తాళాలు.
జగద్రక్షణార్థమవతీర్ణస్య శ్రీ లక్ష్మీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి పరబ్రహ్మణే నమః. దివ్య సంధానేన అద్య స్థిరవాసర శుభవాసర సందర్భే శ్రీ పల్లకి సేవ కైంకర్య.
గోవింద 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 గోవింద
విజయ గోవింద
గోవింద గోవింద
గోవింద గోపీ జన ప్రియ గోవింద గోవర్ధనోద్ధార గోవింద. సారీతరుళా అగలగిళ్ళే నరజమెండ్రుం అలర్మేల్ మంగళులై మార్వా నిగరెల్లు
గోవింద
కిదవక్షతే యాదవాద్రి నివాసాయ సంబుద్పుత్రాయ మంగళం నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథ.
అచ్యుతానంద జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద జో జో.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద.